నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒకటి హోండా యాక్టివా BS6 బండి అయితే వచ్చింది. సో సర్వీసింగ్ వచ్చింది మనకి. దీనికి కస్టమర్ ఏంటంటే గేర్ బాక్స్ బోల్ట్స్ ఉంటాయి కదా, గేర్ బాక్స్ ఇంజిన్ ఆయిల్ మార్చేవి. సో ఇక్కడ చూపిస్తా చూడండి మీకు. ఇది గేర్ బాక్స్ ఇంజిన్ ఆయిల్ పోసేది కదా, ఇక్కడ గేర్ బాక్స్ ఇంజిన్ ఆయిల్ తీసేది పోసేది ఉంటుంది కదా. ఈ రెండు థ్రెడ్డింగ్ ఖరాబ్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి ఇంజిన్ ఆయిల్ అనేది బాగా లీక్ అయిపోతుంది. Gear box oil, gear oil అనేది మొత్తం లీక్ అయిపోతుంది. లీక్ అయిపోతుంటే కస్టమర్ మెయిన్ దీనికోసం మనకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి సర్వీసింగ్ కూడా ఇచ్చారు. సర్వీసింగ్తో పాటు ఇవి కూడా చేయమన్నారు. సో మనం ఏం చేసామంటే లేత మిషన్ కాడ తీసుకెళ్ళిపోయి దీనికి థ్రెడ్డింగ్స్ వేయించాం. మళ్ళీ థ్రెడ్డింగ్స్ వేసి మళ్ళీ అంటే మళ్ళీ స్ప్రింగ్ వేసి మనకి థ్రెడ్డింగ్ అయితే 12 నెంబర్ బోల్ట్ వేసి చేశారు. తీసుకొచ్చాము. గేర్ బాక్స్ ఆయిల్ మొత్తం గేర్ బాక్స్లు మొత్తం పాత ఆయిల్ క్లీన్ చేసి పెట్రోల్ పెట్టి క్లీన్ చేసి ఆయిల్ తీసేసి అలాగే మనం కొత్త ఆయిల్ కూడా పోసాము దీంట్లో. సో అయినప్పటికీ ఏమవుతుందంటే మెయిన్ ప్రాబ్లము ఇక్కడ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఏంటనేది అర్థం కావట్లేదు. సో మీకు గేర్ బాక్స్ దగ్గర కిక్ ప్రాబ్లం అని చెప్పి డౌట్ వస్తుంది. ఈ సౌండ్ వస్తుంది కిక్ అనేది, అంటే యాక్సిలేటర్ ఇచ్చిన తర్వాత బండి స్లో చేస్తాం కదా, స్లో చేసినప్పుడు గేర్ బాక్స్ నుంచి సౌండ్ వచ్చేస్తుంది అనమాట. సో ఆ సౌండ్ ఏంటనేది మీకు ఒకసారి వినిపించిన తర్వాత అది ఓపెన్ చేస్తా, ఎట్లా ప్రాబ్లం ఏంటనేది. ఓకేనా? సో ఒక్క నిమిషం ఉండండి. ఓకే, బండి స్టార్ట్ చేస్తున్నాము. స్టార్ట్ చేసిన తర్వాత కిందకి, ఓకే, గట్టిగా రేస్ చేసి వదిలేసేయి. చూడండి ఇక్కడ మళ్ళీ చూడండి, రేస్ చేసి వదిలేసిన తర్వాత కరకర కరకర అని సౌండ్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక్కసారి, ఇంకొకసారి. సో ఇదైతే గేర్ బాక్స్లో బేరింగ్లన్నా ఖరాబ్ అయి ఉండాలి. ఓకే, గేర్ బాక్స్లో బేరింగ్లన్నా ఖరాబ్ అయి ఉండాలి, లేదా ఈ కిక్ రాడ్ దగ్గర గేర్లు ఏమైనా పట్టుకుంటున్నానే ఉండాలి లోపల. అదేంటని తెలియదు. ఒకసారి మనం క్లచ్ ఓపెన్ చేసి చూద్దాము. ఫస్ట్ ఈ కిక్ రాడ్ గేర్లు ఏమైనా టచ్ అవుతుంటే కనుక సౌండ్ వస్తుందా, లేదు అంటే మాత్రం గేర్ బాక్స్ మొత్తం ఓపెన్ చేసి గేర్ బాక్స్లో బేరింగ్లు ఏమైనా పోయినాయా లేదా ఏంటనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కరకర కరకర సౌండ్ వస్తుంది కాబట్టి. సో మనం ఏదైతే థ్రెడ్డింగ్ అయితే వేయించాం కదా వస్తాయి మీకు. అది ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తా, ఏం జరిగింది అనేది. ఓకేనా ఫ్రెండ్స్?
సో ఫ్రెండ్స్, మనం ముందైతే క్లచ్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఎందుకంటే గేర్ బాక్స్ ఓపెన్ చేసి చేయటం కంటే క్లచ్ ఈజీ కాబట్టి ఫస్ట్ మనం క్లచ్ లోపల ఏం ప్రాబ్లం ఉందో చూద్దాము. దాని తర్వాత మీకు గేర్ బాక్స్ గురించి చెప్తాను. సో అయితే గేర్ బాక్స్ మేబీ ఓపెన్ చేయకపోవచ్చు, ఎందుకంటే కస్టమరు ఫిక్స్డ్ రేట్ మాట్లాడుకుని వెళ్ళిపోయారు, దాన్ని బట్టి చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మనమైతే క్లచ్ అయితే ఓపెన్ చేసాము. ఈ క్లచ్ లోపల కిక్ గేర్లు ఉంటాయి కదా, అవి గేర్లు ఏమైనా టచ్ అయినాయేమో నాకు డౌట్ ఉంది. ఫస్ట్ టచ్ అవుతున్నాయి అని చెప్పేసి ఆ క్లచ్ రోలర్స్ దగ్గర గేర్లు ఉంటాయి కదా, అవి ఏమైనా టచ్ అవుతున్నాయేమో, లేదా క్లచ్ పులి దగ్గర ఏమన్నా లూజ్ అయిందా లేకపోతే ఏంటి ఎందుకనేది నాకు డౌట్ వచ్చింది. సో అదైతే నాకేం అర్థం కాలేదు, అసలు ఎక్కడ టచ్ అయినట్లేదు. సో ఒకసారి సౌండ్ నుండి మీకు కూడా అర్థమైద్ది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే విన్నారు కదా సౌండ్. నాకు ఇది క్లచ్ లోపల ఎక్కడ అనిపించట్లేదు, ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రావట్లేదు అనమాట. సో అయితే ఈ గేర్లు ఎక్కడైనా లోపల రాసుకుపోతున్నాయేమో అని నాకు డౌట్ ఉంది. ఇప్పుడు మామూలుగా రాసుకుపోతే ఏమైందంటే లైన్లు కనపడతాయి. సో అలా కూడా కనపడట్లేదు ఏమి. కాబట్టి కన్ఫామ్గా ఇక గేర్ బాక్స్ లోపలే బేరింగ్ లోపలే ఏమైనా ప్రాబ్లం ఉందని 100% డౌట్ ఇక. కాబట్టి ఇప్పుడు మనం చేయగలిగింది ఏంటంటే, ఇటు క్లచ్ ఎట్లా ఓపెన్ చేసినాం కాబట్టి ఈ క్లచ్లో గేర్లకి కొంచెం ఆయిల్ కొట్టేసేసి కొంచెం ఆ క్లచ్ మీకు చూపిస్తా చూడండి. అంటే నాకు అసలు డౌట్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ గేర్లు కిక్ దగ్గర గేర్లు ఉంటాయి కదా, ఆ గేర్లు చెప్పాను. సో వీటికి ఏం చేద్దామంటే మన కిక్ దగ్గర ఉన్న గేర్లకి ఆయిల్ వేద్దాం. ఈ కిక్ కూడా ఒకసారి కిందకి దిగకుండా పట్టేస్తుంది. సో ఇది నేను చూపిస్తాను చూడండి, ఇక్కడ ఈ గేర్లు ఏమన్నా రాసుకుపోతుందేమో నాకు డౌట్ వచ్చేదనమాట. అవే రాసుకుపోతుంది ఇంకేం ఉండదని. సో దీనికి ఆయిల్ వేసి మంచిగా లోపల కొంచెం గ్రీజ్ పెట్టేసేసి గేర్లలో కూడా ఆయిల్ వేసేసి ఫుల్ ఫ్రీ చేసాం. ఒకవేళ ఇవే కనుక రాసుకుంటే కనుక ప్రాబ్లం సాల్వ్ అయిద్దన్న ఉద్దేశంతో దీన్ని అయితే మనం కిక్ గేర్ని మొత్తం ఆయిల్ వేసి లోపల గ్రీజ్ పెట్టేసి ఆయిల్ వేసి మళ్ళీ పైకి కింద అప్ అండ్ డౌన్ మూమెంట్ చేసామన్నమాట. ఇట్లా చేయటం వల్ల ఏమైందంటే కిక్కు టైట్గా పట్టుకుంటుంది ఒక్కోసారి. అంటే టైట్గా పట్టుకోవడం అంటే కిందకి దిగి కింద ఆగిపోతుంటుంది, పైకి రాదు. ఇలాంటప్పుడు ఇలా మనం క్లచ్ ఓపెన్ చేసి ఇక్కడ గ్రీజ్ ఆయిల్ పెట్టుకుంటే తొందరగా ఫ్రీ మూమెంట్ అవుతుంది. ఇది ఆల్రెడీ ఏ మెకానిక్ అయినా తెలుసు.
సో అలా అవుతున్నాయేమని చెప్పి నాకు డౌట్తో నేను అట్లా తీశాను. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దామంటే ఆ క్లచ్ రోలర్స్ దగ్గర నట్టు 22 నట్టు ఉంటుంది కదా, ఆ నట్టు కూడా టైట్ చేద్దాం. సో ఇట్లా ఏలు పెట్టి మీకు అటు కెమెరా కనపడలేదని చెప్పి ఇటు తిప్పాను. ఇటు పక్క కూడా అట్లా ఆ కిక్ రాడ్ని పైకి కిందకి పైకి కిందకి ఫ్రీ మూమెంట్ చేసాం అనమాట. ఆ మూమెంట్ చేయటం వల్ల ఆ కిక్ అనేది చాలా ఫ్రీ అయిపోద్ది. సో కిందకి ఒక్కసారి ఇట్లా కిక్ కొట్టగానే మళ్ళీ ఎమ్మంటనే పైకి లేచి వచ్చేస్తుంది అనమాట. అంత అట్లా మూమెంట్ అవుతుంది అనమాట. లోపల ఈ చిన్న గేర్ ఉంది కదా, లోపలికి గ్రీజ్ పెట్టేసి మళ్ళీ ఆయిల్ వేసి ఇట్లా ఫ్రీ చేసేది అనమాట చాలాసేపు. సో అప్పుడు కిక్ ఫ్రీ అవుతుందని చెప్తున్నాను కదా, అలాగే అక్కడ లోపల 22 నట్టు ఉంది కదా, ఆ 22 నట్టుని కూడా మనం ఏం చేద్దామంటే టైట్ చేద్దాం. ఒకవేళ లూజ్ ఉన్నా మనకు తెలియదు, చూసుకోలేదు కదా, ఆ టైట్ చేసేస్తే అప్పుడు అది టైట్ పట్టుకో, ఒక లూజ్ ఉన్నా కూడా టైట్ అవుతుంది, గేర్లు టచ్ అవ్వకుండా ఉంటుంది. ఓకే, ఇంకా మనం అయితే ఈ క్లచ్ ఓపెన్ చేసి చేయాల్సిన అవసరం, ఈ క్లచ్ చూడాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ నట్టును ఒకసారి టైట్ చేసేసి మళ్ళీ క్లచ్ ఎక్కించేసుకుంటే అయిపోద్ది. అయితే ఫ్రెండ్స్, ఖచ్చితంగా దీంట్లో గేర్ బాక్స్ లోపలే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే గేర్ బాక్స్ లోపల ఇది ఎందుకు ఇలా అయిందంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అక్కడ రెండు ఆయిల్ బోల్ట్లు ప్రాబ్లం ఉందని తీసుకొచ్చారు కదా కస్టమరు. ఆ రెండు ప్రాబ్లం దానివల్ల ఆయిల్ లీక్ అయిపోయి, గేర్ ఆయిల్ లీక్ అయిపోయి, దాంట్లో ఉన్న గేర్ బాక్స్లో ఉన్న ఆయిల్ మొత్తం లీక్ అయిపోయి, అప్పుడు లోపల ఉన్న బేరింగ్లు అవన్నీ కూడా ఆయిల్ లేకుండా తిరగటం వల్ల పట్టేసిన మొత్తానికి బేరింగ్లు పోయి ఉంటాయి లోపల. 100% ఇది జరిగింది, గేర్ బాక్స్లోనే ప్రాబ్లం ఉంది. దానివల్ల ఏంటంటే కస్టమర్కి టైం కుదరక ఎక్కువసేపు తిరిగేశారన్నమాట. దీన్ని ఎక్కువసేపు తిరగటం వల్ల
గేర్ బాక్స్లో బేరింగ్లు
మనం కస్టమర్ ఓన్లీ ఈ రెండు థ్రెడ్డింగ్ కోసం ప్లస్ ఓన్లీ జనరల్ సర్వీసే చేసిమని చెప్పి, అలాగే ఆయిల్ కూడా కొన్ని ఐటమ్స్ ఆయిల్ తెచ్చుకున్నారు. సో అందుకని ఇక మనం ఎక్స్ట్రా ఇప్పుడు గేర్ బాక్స్ ఓపెన్ చేసి ఆ గేర్ బాక్స్ లోపల ఏవైతే ప్రాబ్లం ఉందో అవన్నీ చేసినా కూడా దాదాపుగా దాని అమౌంట్ కూడా మనకైతే ఇవ్వరు. అందుకని చెప్పేసి మనం కస్టమర్కి ఏం చెప్తున్నాం అంటే, సార్ మరి నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు గేర్ బాక్స్లో అయితే ప్రాబ్లం ఉంది, ఆ కస్టమర్ బండి తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు
సార్ గేర్ బాక్స్లో ఆయిల్ లేకుండా నడపటం వల్ల గేర్ బాక్స్లో బేరింగ్లు అయితే ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి రేపిస్తారా ఎల్లుండిస్తారా అనేది మీ ఇష్టం కనుక ఆ విషయం చెప్పి మన కస్టమర్కి ఇద్దాం.
సో కస్టమరు నాకు ఓకే నెక్స్ట్ టైం నేను ఒక 4 రోజుల తర్వాత నాకు టైం దొరికింది, ఆ టైం దొరికిన తర్వాత మీకు తీసుకొచ్చేస్తాను, అప్పుడు గేర్ బాక్స్లో ప్రాబ్లం ఉంటే ఉందంటున్నారు కాబట్టి, ఎందుకంటే నేను ముందే చెప్పేశాను కస్టమర్కి, సార్ మీది గేర్ బాక్స్లో ప్రాబ్లం వస్తుంది, ఆ గేర్ బాక్స్లో ఆయిల్ అయిపోయి సౌండ్ వస్తుందని చెప్పాను కాబట్టి ఆ కస్టమరు ఓకే నెక్స్ట్ టైం నీకు తీసుకొచ్చి ఇస్తాను, 4 డేస్ తర్వాత మళ్ళీ ఖాళీ దొరికింది నాకు అప్పుడు తీసుకొచ్చి ఇస్తా అని చెప్పన్నారు. మనం దాన్ని ఇక అప్పుడు ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్గా దాన్ని ఆ గేర్ బాక్స్ ఓపెన్ చేసి దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది, గేర్లు పోయినాయి అయిపోయినాయి అని మొత్తం చూసి చేసేద్దాం. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ క్లచ్ వర్క్ చేసి వదిలేశాను. మీరు నా ఛానల్లో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.